దేవుడు తను నమ్మిన బిడ్డలను ఎన్నడూ విడిచిపెట్టేవాడు కాదు. He never forget those are the believe in Jesus Christ. ఆయన తన బిడ్డల పట్ల ఒక కమిట్మెంట్ కలిగి ప్రయాణం చేస్తూ ఉంటాడు. ప్రతి ఒక్క కుటుంబం పట్ల ఆయన ఒక ప్రణాళిక కలిగి ఆలోచన చేస్తూ ఉంటాడు. ఈ లోకములో ఉన్నటువంటి సర్వము ఆయనది. అందుకనే లేఖనాలు చెప్తూ ఉన్నాయి, సర్వభూమికి ఆయన రాజు అయి ఉన్నాడు. సర్వభూమికి ఆయన రాజు అయి ఉన్నాడు. సర్వము ఆయనదైనప్పుడు ఆయన బిడ్డలు మైన మనం దానిని స్వతంత్రించుకోవడానికి, దానిని అనుభవించడానికి అర్హులమై ఉన్నాం. ఈ లోకములో ఉన్న ఏది కూడా కొదువై ఉండనేరదు. దాన్ని అనుభవించడానికి మనలో ఒక నిశ్చయత మనం కలిగి ఉండాలి. తప్పకుండా దేవుడు దానిని మాకు అనుగ్రహించునుగాక అనే భావం మనలో ఉండాలి. భయపడకూడదు. జరుగుతుందా లేదా అని అనుమానం ఉండకూడదు. నువ్వు అనుకున్నది దేవుని ద్వారా పొందుకోవడానికి పట్టుదల కలిగి ఎదురు చూడడానికి మాత్రమే ప్రయత్నం చేయాలి. దేవుడు ఐగుప్తు దేశములో నుండి ఇశ్రాయేలును బయటికి రప్పించాడు. మరి బానిసలుగా ఉన్నప్పుడు వారందరూ మొరపెట్టారు. మరి మొరను ఆలకించిన దేవుడు వారికి నాయకుడుగా ఐగుప్తు దేశములోనే ఒక అతనిని అక్కడే పుట్టింపచేసి, అక్కడే పెంచి పెద్దవారిని చేసి, అక్కడ ఒక నాయకునిగా అతన్ని నిలబెట్టడానికి దేవుడు కారణమయ్యాడు. నాయకుడిగా అతన్ని నిలబెట్టాడు.
నిలబెట్టిన తర్వాత ఆ నాయకత్వంలో ఎన్నో అద్భుతాలు చేశాడు. పది అద్భుతాలు చేశాడు. ఈ అద్భుతాలలో ఫరో రాజ్యాన్ని భయపెట్టే అద్భుతాలు కూడా ఉన్నాయి. యెహోవానైన నేనే దేవుడను అనే సత్యాన్ని ఆ ఫరో రాజ్యానికి దేవుడు తెలియపరిచాడు. నాయకుడుగా ఉన్న మోషే తన కాల్బలాన్ని నడిపించడానికి భయపడ్డా కూడా దేవుడు ధైర్యాన్ని ఇచ్చాడు. నీకు నేను తోడుగా ఉన్నాను, భయపడవద్దు, నువ్వు నడిపించు నీ జనాంగాన్ని అన్నాడు. నడిపించేటప్పుడు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నాడు మోషే. సణుగుడు ప్రారంభమైంది, ప్రజలలో తిరుగుబాటు ప్రారంభమైంది, భోజన సంబంధమైన సమస్య ప్రారంభమైంది, నీటి సమస్య ప్రారంభమైంది. వారి జీవన యాత్రలో రకరకాల సంబంధమైనటువంటి వేదనలు ప్రజల నుంచి మోషే ఎదుర్కోవలసిన ఆవశ్యకత ఏర్పడింది. ఎదుర్కొన్నాడు మోషే. కొన్నిసార్లు మనసు విసిగిపోయింది మోషేకి. నన్నెందుకయ్యా మీరు అడుగుతున్నారు, దేవుణ్ణి అడగండి అన్నాడు. మోషేకి ఒక వాగ్దానం చేశాడు. తన ప్రజలకు దేవుడు ఒక వాగ్దానం చేశాడు. అబ్రహాము ఇస్సాకులకు దేవుడు ఒక వాగ్దానం చేశాడు. మీకు ఒక ల్యాండ్ నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ ల్యాండ్ ఏంటంటే పాలు తేనెలు ప్రవహించు ప్రదేశం అన్నాడు. Land has given to the promise. దేవుడు ఒక వాగ్దాన పూర్వకముగా ఒక ప్రదేశమును ప్రజలకు దేవుడు అనుగ్రహింపజేశాడు. The Lord has given. దేవుడు వాక్యం ద్వారా ఆ ల్యాండ్ను ప్రజలకు అనుగ్రహింప చేశాడు. దాన్ని స్వతంత్రించుకోవాలి, దాన్ని పొందుకోవాలి. అది ఎవరి బాధ్యత? దేవుని బిడ్డల బాధ్యత అది. దాన్ని ఎవరు అనుభవిస్తున్నారు? బలాఢ్యులైనటువంటి అమాలేకీయులు, రకరకాల ప్రజలు కనాను దేశంలో ఉండి దాన్ని అనుభవిస్తున్నారు వాళ్ళు. వారిని చూసి దేవుని ప్రజలైన వారు భయపడిన అవసరం లేదు.
ద్వితీయోపదేశకాండం చూడండి దయచేసి, మొదటి అధ్యాయం ఇరవై ఐదవ వచనం చూడండి. మన యొద్దకు తీసుకుని వచ్చి
మన దేవుడైన యెహోవా
మన దేవుడైన యెహోవా
మనకి ఇచ్చుచున్న దేశము మంచిదని
మనకిచ్చుచున్న దేశము మంచిదని మనకు తెలియజెప్పిరి.
మనకు తెలియజెప్పెను. అయితే మీరు
అయితే ఇక్కడ ఏమంటాడు? మనకు ఇచ్చుచున్న దేశము మంచిదని మనకు తెలియజెప్పిరి. అంతే, ఆ ఒకటే నువ్వు నమ్మాలి. అయితేనే పదం రాకూడదు. రావచ్చా? రాకూడదు. చెప్పింది ఎవరు? దేవుడు. తీసుకునేది ఎవరు? దేవుని బిడ్డలమైన మనం. దాని అర్హులం మనం. అన్యులు దాన్ని అనుభవిస్తూ ఉండవచ్చు. నీకు కావాలనుకున్నప్పుడు అన్యులనైనా సరే దేవుడు ఏం చేయగలడు? తరిమి వేయగలడు. అన్యులను చూసి భయపడేటువంటి మనస్తత్వం దేవుని బిడ్డలైన వారికి ఎన్నడూ కూడా చెప్పండి గట్టిగా ఉండకూడదు. ఎందుకంటే you are the children of God. నువ్వు దేవుని బిడ్డవి. దేవుని బిడ్డల ఇశ్రాయేలీలు ఆ కనాను ప్రదేశమైన దానిని దేవుడు బహుకరించినప్పుడు దానిని పొందుకోవడానికి వాళ్ళు సంసిద్ధత కలిగి ఐగుప్తు నుండి వాళ్ళు ప్రయాణము చేసినప్పుడు ఆ ప్రయాణములో ఎన్నో ఎదురు దెబ్బలు తగిలినా ఎదుర్కొని పోరాడి గెలిచి ముందుకు వెళ్ళినప్పుడు దాన్ని స్వతంత్రించుకోవడానికి ఎందుకు ఆలోచన? ఎందుకు ఆలోచన? పోరాడావు. దేవుడు ఇవ్వడానికి నీకు ఆల్రెడీ ప్రామిస్ దాన్ని చేసేసాడు. ఇంకా అది నీది. ఎవరిది అది? చెప్పండి కదా, నీది అది. ఎవరు ఎన్ని ఆటంకాలు పెట్టినా ఆటంకాలు అన్నింటినీ కూడా దేవుని దగ్గరకు తీసుకోపోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. ఆటంకాల కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. ఆ ఆటంకాలలో నీ విజయము కొరకు దేవునికి ఆ బాధ్యత నీవు అప్పచెప్పాలి. ఆటంకాలు కలుగుతున్నవి కదని అధైర్యపడకూడదు. ఆటంకం కలిగిందని విడిచిపెట్టకూడదు. అది క్రైస్తవుని లక్షణం కానే కాదు. విడిచిపెట్టకూడదు. నువ్వు ఏది చేయాలనుకున్నావో, ప్రభువు నీకు ఏది చెప్పాడో దాన్ని చేయడానికి సంసిద్ధత కలిగి ప్రయాణం చేయాల్సిందే.
దాన్ని చెయ్యాలంతే మనస్సులో పట్టుదల కలిగి ఉండాలి. ఎస్, దేవుడు నాకు ఇది అప్ప చెప్పాడు, దేవుని ద్వారా దీన్ని నేను కలిగి ఉన్నాను, అప్ప చెప్పబడేది నాది. చెప్పండి గట్టిగా, అప్ప చెప్పబడినది ఇది నాది, it's my own. దేవుడు దీన్ని నాకు ఆల్రెడీ ఇచ్చేసాడు, ఇది నాది. దీన్ని ఎవరు అనుభవిస్తున్నారు? అన్యుడు అనుభవిస్తున్నాడు. దాన్ని తీసుకోవడానికి, దాన్ని అనుభవించడానికి ఎవడో ఒకడు ప్రయత్నం చేస్తున్నాడు. ప్రయత్నం చేసేవాడు నీకంటే బలవంతుడు అవ్వచ్చు, నీకంటే శక్తిమంతుడు అవ్వచ్చు, నీకంటే పొలిటికల్గా ఉన్నతమైన స్థాయిలో ఉండవచ్చు. అతను ఎవడైనా సరే నీవు నమ్మిన దేవుని కంటే గొప్పవాడు కాదు. అది నువ్వు నమ్మాలి. ఎస్, నేను నమ్మిన దేవుని కంటే దేవుడు నాకిచ్చిన దానిలో ఉన్నటువంటి వాడు గొప్పవాడేమి కాదు. అలా నువ్వు ఉన్నప్పుడే నీది నీకు అనుగ్రహించబడుతుంది. దేవుడిచ్చినది నువ్వు పొందడానికి అర్హుడవు అవుతావు. ఇక్కడ చూడండి, వీళ్ళు దేవుడు ఇచ్చేసినా కూడా ఆడ వేగుల వారు వెళ్ళి చూసినప్పుడు చదువునాన్న ఏమంటాడు?
అయితే మీరు వెళ్ళనొల్లక మీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాటకు తిరుగుబడి
వెళ్ళనొల్లక మీ దేవుడైన యెహోవా మాటకు సెలవిచ్చిన మాటకు తిరుగబడి
మీ గుడారములో సణుగుచు
మీ గుడారములో సణుగుచు
యెహోవా మన యందు
యెహోవా మనయందు పగబట్టినందున
పగబట్టినందున మనలను సంహరించునట్లు
మనలను సంహరించునట్లు అమోరీయుల చేతికి మనలను అప్పగించుటకు ఐగుప్తు దేశములో నుండి మనల్ని రప్పించి ఉన్నాడు అంటారు వీళ్ళు.
అమోరీయుల చేతికి మనలను అప్పగించుటకు ఐగుప్తు దేశములో నుండి మనలను రప్పించి ఉన్నాడు.
అది ఎవరికి ఇచ్చాడు దేవుడు? అది ఎవరి ల్యాండు? దేవుని ప్రజలైన వారి యొక్క ల్యాండ్ అది. కనాను దేశం, పాలు తేనెలు ప్రవహించు దేశము వారిది. వారు లేరు కాబట్టి వేరొకరు ఆక్రమించుకుంటారండి. వారు లేరు కాబట్టి ఎవరో ఒకరు దాన్ని వారి స్వాధీనంలో పెట్టుకుంటారు. అది సహజం, మానవ నైజం అది. నీది నీదే, దేవుడు నీకు ఇచ్చాడు దాన్ని, దేవుడు నీకు అనుగ్రహింప చేశాడు.
కనుక నువ్వు దాన్ని స్వతంత్రించుకోవడానికి నువ్వు అడుగులు వేసినప్పుడు, స్వతంత్రించుకోవడానికి ముందుకు ప్రయాణం చేసినప్పుడు అక్కడ ఉన్న వారిని సాల్వ్ చేసే బాధ్యత ఎవరు తీసుకుంటారు? దేవుడు తీసుకుంటాడు. నువ్వు ముందుకు వెళ్ళడానికే చూసి భయపడితే, ఇక్కడ గమనించండి బాగా, చూసి చెప్పండి గట్టిగా, భయపడితే దేవుడు ఎందుకు సహాయం చేస్తాడు నీకు? భయపడే వాళ్ళకి దేవుడు ఎప్పుడు సహాయం చేయడు. ఎందుకు తెలుసా? ఆ భయపడే వాడిని బట్టి దేవుని నామానికి అవమానం జరుగుతుంది. భయపడే వాడిని బట్టి దేవుని నామానికి ఏం జరుగుతుంది? అవమానం. దేవుడు ఇష్టపడ్డది. నువ్వు నమ్మిన దేవుడు శాసించే దేవుడు. నువ్వు నమ్మిన దేవుడు లోకానికి అంతటికి అధికారి అయిన దేవుడు. నువ్వు నమ్మిన దేవుడు ఏ పనైనా చేయడానికి భూమి మీద సమర్థత కలిగిన దేవుడు. అది ఏదైనా నీది నీకు ఇవ్వడానికి ఆయన హక్కు కలిగిన దేవుడు. ఆయన నీది నీకు ఇస్తాడంతే. ఏదైతే నీకు ప్రామిస్ చేయబడిందో, దేవుని ద్వారా ఏదైతే నువ్వు పొందగలుగుతున్నావో, ఏదైతే దేవుడు నీకు మాట ఇచ్చాడో, అది ఎంత పెద్దదైనా సరే దాని నీవు పొందుకోవడానికి అర్హుడవు. అది నీది అంతే. అది నీది. ఎస్, ఇది నాది, ఈ దేవుడు నాకు దీన్ని ఇచ్చాడు అంతే. అదే కాన్సెప్ట్ నీ బ్రెయిన్లో ఉండాలి. ఈ ప్రజలు దేవుని గురించి తెలుసు, పురేల ఆహారం తిన్నా, మన్నాను కురిపించినప్పుడు తిన్నారు, అన్ని అద్భుతాలు దేవుని నుండి చూశారు, ప్రతిదీ వాళ్ళకి బాగా తెలుసు. అయినా కూడా వారిలో ఉన్న భయం మన పానే పాలేదు. హృదయంలో ఆ భయం అనేది పోకపోతే నువ్వు ఎన్నటికీ ఆశపడుతూ ఉంటావు, కానీ దాన్ని ఎన్నటికీ భూలోకంలో చెప్పగట్టిగా పొందలేవు. భయపడే వాళ్ళు ఆశపడే వారితో పరిమితం అయిపోతారు. ఎన్నటికీ నిజమైన ఆశీర్వాదాన్ని నువ్వు పొందనే పొందలేవు. తర్వాత కింద మాట చదవండి, ఏమంటాడా? మనం ఎక్కడికి వెళ్ళగలము?
మన సహోదరులు
మన సహోదరులు
అక్కడ జనులు మనకంటే బలిష్ఠులను
అక్కడ జనులు మనకంటే బలిష్ఠులను ఎత్తైన వారై ఉన్నారు అంటాడు.
ఎత్తైన వారై ఉన్నారు.
ఏమంటాడు? ఏమంటారు? ఎక్కడ జనులు? పాలు తేనెలు ప్రవహించు దేశములో నివసించే జనులు వీళ్ళు లేరు. ఐగుప్తు దేశంలో బానిసలుగా పంపబడ్డారు. ఆ దేశాన్ని వేరొకరు స్వతంత్రత చేసుకున్నారు, అమాలేకు లాంటి వాళ్ళు. వాళ్ళు ఎవరోళ్ళు? బలిష్ఠులు. ఇంకా చెప్పండి గట్టిగా, ఎత్తైన వారు. కానీ దేవుడు ఏం చేశాడు? నువ్వు ఐగుప్తు దేశం నుంచి బయలుదేరి మొదలుకొని ఇదిగో ఆ దేశం నీదే, నేను అబ్రహాంకు ప్రామిస్ చేశాను, ఇస్సాకు ప్రామిస్ చేశాను, యాకోబుకు ప్రామిస్ చేశాను, ఆ దేశం నీది, నీ ప్రజలది. ఎవరు చెప్పారన్నమాట? ఎవరు చెప్పారండి? దేవుడు చెప్పాడు. వీళ్ళేమనుకోవాలి? ఎస్, ఆ దేశం మాది. ప్రయాణం చేశారు, అరణ్యంలో పడి నడిచారు, ఆ బానిసత్వం తట్టుకోలేక బయటకు వచ్చారు. ఏదో అద్భుతం మా జీవితాల్లో దేవుడు చేస్తాడు అనే భావంతో వాళ్ళు ముందుకు నడిచారు. కానీ అంత దూరం నడిచిన వాళ్ళు ఆ దేశాన్ని చూచినప్పుడు వాళ్ళు బలిష్ఠులైతే ఏంటి, ఎత్తైన వాళ్ళైతే ఏంటి చెప్పండి? బలిష్ఠులైతే ఏంటి, ఎత్తైన వాళ్ళైతే ఏంటి? వాళ్ళను చూసి నువ్వెందుకు భయపడి నీకివ్వబడిన ఆశీర్వాదాన్ని వదులుకుంటావు?